भारत माता की जय। भारत माता की जय।
సాధిద్దాం.
పండిత్ ఆశయాలు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
పండిత్ ఆశయాలు సాధిద్దాం.
भारत माता की जय। भारत माता की जय। जय जय राम।
జై శ్రీరామ్.
జై జై రామ్.
జై శ్రీరామ్.
108వ జయంతి సందర్భంగా పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు భారతీయ జనసంఘ వ్యవస్థాపకులు, భారతీయ జనతా పార్టీ కంటే ముందు భారతీయ జనసంఘంగా ఉన్నటువంటి పార్టీ. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు దీనికి సిద్ధాంతకర్త. ఏకాత్మ మానవతావాదాన్ని ప్రవచించి ప్రభుత్వ ఫలాల్ని చిట్ట చివరి వ్యక్తికి అందించిన రోజే మనకు ఉన్నటువంటి ప్రభుత్వాలకు సార్థకత చేకూరుతున్నటువంటి చెప్పినటువంటి మహనీయుడు, స్వదేశీ ఆర్థిక వ్యవస్థని రూపొందించినటువంటి సిద్ధాంతకర్త, జాతీయవాదం, దేశభక్తి, సాంస్కృతిక జాతీయవాదాన్ని ప్రవచించినటువంటి మహనీయుడు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఈ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ జయంతి ఉత్సవాల సందర్భంగా ఆ మహనీయుని జయంతి సందర్భంగా కార్యకర్తలందరూ ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకుని ముందుకెళ్లాలని విజ్ఞప్తి చేస్తాం.
అవతార పురుషుడు, కారణ జన్ముడు పండిత్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారు.
సైలెన్స్.
ముఖ్యంగా భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వదేశీ పోకడ లేకుండా దుర్మార్గుడైన జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో దేశం విదేశీ పోకడలు పోతుంది. కమ్యూనిస్టులు విదేశాలతోని, విదేశీ డబ్బులతోని దేశాన్ని, మన దేశంలో సంస్కారం కావచ్చు, సంప్రదాయం కావచ్చు, సంస్కృతి కావచ్చు, అడుగడుగున అప్పుడున్న ప్రజలు మెచ్చని, ప్రజామోదం లేని ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి వల్ల ఈ దేశం నాశనం అయిపోతుంది, సంస్కృతి మొత్తం నిర్మూలించబడుతుంది అన్నప్పుడు పండిత్ దీనదయాళ్జీ గారు, మరి ముఖ్యంగా వారి సహచరులు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ దేశం గురించి, దేశ భవిష్యత్తు గురించి, భవిష్యత్ తరాల గురించి, ఈ కుటుంబ పాలన పోకడ పోకుండా దేశమే కుటుంబం, కుటుంబమే దేశం అనుకున్న వ్యక్తులు స్థాపించిన పార్టీ. మరీ ముఖ్యంగా 1975లో మళ్ళీ నెహ్రూ గారి కుమార్తె ఒక నియంత ఈ దేశ స్వాతంత్రాన్ని తుంగలదొక్కి లక్షలాది మంది అమరవీరుల ఆత్మార్పణకు విలువ లేకుండా చేసి అర్ధరాత్రి క్యాబినెట్ ఆమోదం లేకుండా రాష్ట్రపతిని రబ్బర్ స్టాంప్ వేయించుకున్న ఆ ఉక్కు మహిళ కాదు, స్టీల్ మహిళ కాదు, ఒక ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన మహిళ. అటువంటి టైంలో కూడా భారతీయ జనసంఘని దేశం ముఖ్యమని జనతా పార్టీ ఒక జయప్రకాష్ నారాయణ గారి నాయకత్వంలో భారతదేశంలో ఉన్న ప్రతిపక్షాలంతా ఏకమవుతుంటే కూడా దేశం ముఖ్యము, తర్వాతే పార్టీ అని పార్టీని కూడా విలీనం చేసిన శక్తివరులు వీళ్ళు భారతీయ జనతా పార్టీ. మరీ ముఖ్యంగా ఈరోజు అది దాని రూపమే 1980 ఏప్రిల్ 6 నాడు మళ్ళీ గౌరవనీయ స్వర్గీయ మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు వారి సువర్ణ హస్తాలతో మళ్ళీ మొక్క పోసిన భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రపంచంలోనే భారత్ భారత్ అంటే ప్రపంచం అనే పరిస్థితి తీసుకెళ్లిన నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం పురోగమిస్తుంది. ముఖ్యంగా ఈరోజు భారతీయ సంస్కృతి కావచ్చు, ప్రపంచంలో జై శ్రీరామ్ అనే నినాదాలు కావచ్చు, గల్ఫ్ కంట్రీలలో హిందూ దేవాలయాలు కావచ్చు, ఇవన్నీ ఈ మహనీయులు ఒక సదుద్దేశంతో, ఒక మహా ఆశయంతో ఏర్పరిచిన ఈ పార్టీ వల్ల, ఈ సంస్థ వల్ల ఈరోజు మాలాంటి వాళ్ళం కూడా అందరం ఈ దేశ సేవలో కూడా లీనమైపోయినాం. ముఖ్యంగా ఇప్పుడున్న యువత కూడా నేర్చుకోవాల్సింది ఇట్లాంటి మహోన్నతుల జీవితాలు, వాళ్ళ త్యాగాలు చదివితే భారతదేశ విలువ తెలుస్తుంది. లేకపోతే మన దేశాన్ని సొమ్ము తిని మన దేశంలో రాజకీయ పదవులు అనిపించి విదేశాలకు వెళ్ళి మన దేశాన్ని తిడుతున్న తల్లిపాలు దాగి రొమ్ము గుద్దే రకమైన రాహుల్ గాంధీ లాంటి వాళ్ళ పోకడలు తెలియాలంటే యువత ఇట్లాంటి వీరుల విజ్ఞుల చరిత్ర తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టి ఈరోజు మా అదృష్టంగా భావిస్తున్నాము ఒక శాసనసభ్యుడిగా నాకు ఈ జన్మదినోత్సవ కార్యక్రమం జరపడానికి. బోలో భారత్ మాతాకి.